హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ పద్నాలుగున హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
శీతాకాలం చలి తీవ్రత పెరుగుతుండడంతో asthma రోగుల్లో ఆందోళన పెరిగిపోతోంది. శ్వాస సంబంధ వ్యాధులలో asthma అత్యంత సమస్యాత్మకమైంది. ముఖ్యంగా వాతావరణ మార్పులు, కాలుష్యం మరియు చలికాలం కారణంగా ఈ వ్యాధి తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉంటుంది. asthmaకు ఎవరూ మినహాయింపు కాదు. asthmaలో వాయు మార్గాలు కుంచించుకుపోతాయి. దీనివల్ల శ్వాసకు అడ్డంకులు ఏర్పడి పేషెంట్ సరిగ్గా గాలి తీసుకోలేక ఇబ్బంది పడతాడు. ఈ వ్యాధిగ్రస్తుల్లో ముఖ్యంగా ఆయాసం, దగ్గు బాగా ఇబ్బంది పెడతాయి. వానాకాలం, శీతాకాలం ఈ సమస్య మరింత పెరుగుతుంది. ఈ రెండు ఋతువుల్లో సూర్యరశ్మి తక్కువగా ఉండడం వల్ల విటమిన్ డి తగ్గిపోతుంది. దీంతో రోగనిరోధక శక్తి మరింత పడిపోయి asthma తీవ్ర రూపం దాల్చుతుంది. పుట్టిన పిల్లల దగ్గర నుండి ముప్పై నుండి ముప్పై ఐదు సంవత్సరాలైన పెద్దవారిలో కూడా ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. చిన్న పిల్లల్లో పుట్టినప్పటి నుంచి ఈ వ్యాధి ఉన్నట్లయితే దానిని చైల్డ్హుడ్ ఆన్సెట్ asthma అంటారు. అదే కొంతమందిలో చిన్నప్పుడు asthma లక్షణాలు లేకుండా పెద్దవారిగా ఉన్నప్పుడు అంటే ఇరవై సంవత్సరాల పైబడి ఉన్న వారిలో గనక asthma వస్తే దానిని అడల్ట్ ఆన్సెట్ asthma అంటారు. వంశపారంపర్యం, వాతావరణ కాలుష్యం, దీర్ఘకాలిక జలుబు, సైనస్ ఇన్ఫెక్షన్స్, దుమ్ము, ధూళి, బూజు, పెంపుడు జంతువుల వెంట్రుకలు, ఆహార పదార్థాల్లోని రసాయనాల వంటి వల్ల ఈ asthma వస్తుంది. జలుబు లాంటి వైరల్ ఇన్ఫెక్షన్ల వల్ల కూడా ఈ asthma రావచ్చు. వాయు కాలుష్యం, సిగరెట్ పొగ, సెంటు వాసనలు, దుమ్ము, ధూళి మూలాన కూడా ఈ వ్యాధి సంభవిస్తుంది. ఆస్పిరిన్ వంటి నొప్పి తగ్గించే ఔషధాలు, బీపీ నియంత్రణకు వాడే కొన్ని మందులు వాడడం వల్ల కూడా ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. అజీర్తి, గ్యాస్ ట్రబుల్, మానసిక ఒత్తిళ్లు మొదలైన వాటి వల్ల కూడా asthma వచ్చే ప్రమాదం ఉంది. ఉబ్బసం ఉండే వాళ్లకు శీతాకాలం శత్రువు. చలి, పొడి వాతావరణం, తేమలేని గాలి, అకస్మాత్తుగా మారే శీతోష్ణ పరిస్థితులలో మ్యూకస్ పెరిగి అనారోగ్యానికి దారితీస్తుంది. దీనికోసం బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండిపోవడం కూడా సరికాదు. కేవలం ఇంటికే పరిమితమైతే ఊపిరితిత్తుల వ్యాధులకు లోనై జలుబు, ఫ్లూ బారిన పడే అవకాశం ఉంది. చలికాలం కూడా చాలా మంది వాకింగ్కు వెళ్తారు. అయితే ఉదయం వీచే చల్లగాలులకు శ్వాసనాళాలు మూసుకుపోయే ప్రమాదం ఉంది. అయితే అదే సమయంలో ఎడతెరిపి లేని దగ్గు, ఊపిరి అందకపోవడం వంటి రోగ లక్షణాలను కూడా గురవుతారు. ఊపిరితిత్తులు తేమగా ఉండి గాలి పీల్చడానికి, వదలడానికి వీలు కల్పిస్తాయి. అయితే చలిగాలులకు ఆ ద్రవం ఆవిరి కావడంతో గాలినాళాలు మంట, దురదకు గురవుతాయి. అలాగే గాలినాళాలకు రక్షించే అతి పలుచని మ్యూకస్ పొర ఉంటుంది. చలిగాలులకు గురైనప్పుడు మ్యూకస్ చిక్కబడుతుంది. దీంతో జలుబు లేదా ఫ్లూ వస్తుంది. ఈ వ్యాధి బారిన పడినప్పుడు గాలినాళాలు ఉబ్బి ఇరిటేషన్ కలిగిస్తాయి. asthma వ్యాధి లక్షణాలను మరింత పెంచుతాయి. asthma లక్షణాలు తీవ్రం కాకుండా ఉండేందుకు ముందు జాగ్రత్తలు పాటించడం తప్పనిసరి.
ఇందుకోసం ఎక్కువ నీటిని, గోరువెచ్చని సూపులు తాగాలి. సూక్ష్మజీవులు దరికి చేరకుండా చేతులను తరచుగా సబ్బు నీటితో కడగాలి. శీతాకాలంలో బయటకు వెళ్లేటప్పుడు ఖచ్చితంగా వెచ్చదనం ఇచ్చే దుస్తులు వేసుకోవాలి. ఫ్లూ వ్యాక్సిన్ని వేయించుకోవడం మంచిది. ఎల్లప్పుడూ ఇన్హేలర్ను దగ్గరుంచుకోవాలి. ఆరు బయట వ్యాయామం చేయడం కంటే ఇంట్లో చేసుకోవడమే మంచిది. తద్వారా శరీరానికి మంచి ఆక్సిజన్ సరఫరా జరుగుతుంది. బయట చలిమంటల ముందు కూర్చోవడం కంటే చలిగాలి రాకుండా ఇంటి తలుపులు, కిటికీలు మూసి వెచ్చగా చేసుకోవడం మంచిది. ఇంట్లోనే చలిమంట వేసుకునే సదుపాయం ఉంటే దానిని ఉపయోగించుకున్న తర్వాత ఆర్పివేయాలి. asthma మందులను ఎప్పుడూ దగ్గరుంచుకోవాలి. డాక్టర్ సూచించిన మందులు తీసుకోవడం మర్చిపోకూడదు. asthma పేషెంట్లు ఏమాత్రం చలిగాలులకు గురైనా వెంటనే డాక్టర్ దగ్గరకు వెళ్లి వ్యాధి లక్షణాలపై సలహా తీసుకోవడం మంచిది. పొరపాటున asthma విజృంభిస్తే గుండెల్లో దడ, ఆతృత, ఉచ్ఛ్వాస నిశ్వాసాల వేగం పెరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఆక్సిజన్ థెరపీతో పాటు బ్రాంకోడైలేటర్లు కూడా ఉపయోగపడతాయి. మూసుకున్న వాయునాళాలు తెరుచుకోవడంలో డాక్టర్లు సిఫార్సుతో స్టెరాయిడ్లు వాడి ఆరోగ్య పరిస్థితులను మెరుగుపరుచుకోవచ్చు. ఇటీవల స్టెరాయిడ్లతో asthma తగ్గకపోతే డాక్టర్లు ఎలక్ట్రోడ్లతో శరీరంలో వేడిని పెంచుతారు. దీంతో వాయునాళాలు వ్యాకోచించి శ్వాస తీసుకోవడం సులువవుతుంది. వ్యాధి తీవ్రతను తగ్గించుకోవాలి గాని అలసత్వం ప్రదర్శించకూడదు. కొద్దిసేపట్లో తగ్గుతుందిలే అనుకుంటే asthma ఊపిరి అందక ప్రాణాంతకం ఏర్పడవచ్చు. యోగా, ప్రాణాయామం వంటి బ్రీతింగ్ ఎక్సర్సైజ్లతో ఊపిరితిత్తుల పనితనాన్ని పెంచుకుని చలికాలంలో కూడా ఆరోగ్యంగా ఉండవచ్చు.